కళత్తూరు వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం మీడియా సమావేశంలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడారు. ప్రత్యేక విమానాల్లో తిరుపతి జిల్లాకు వచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎస్సీలను పరామర్శించకపోవడం శోచనీయమన్నారు. టీటీడీ వంటి ధార్మిక సంస్థ కళత్తూరు బాధితులకు అన్నం పెట్టలేకపోయిందని, ఇది చాలా దారుణమని అన్నారు.
దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. దీనికి ఉదాహరణ మూడు రోజుల నాడు కళత్తూరులో జరిగినటువంటి పరిస్థితి. ప్రతి మానవ మనిష మనిషన్న మానవుడు ప్రతి ఒక్కడు పోయి చూడాల్సినటువంటి స్థలం అది. టైమే కాపాడింది వాళ్ళని. కళత్తూరు ఎస్సీ కాలనీ వాళ్లను కాలమే కాపాడింది, ప్రభుత్వాలు కాదు. ప్రభుత్వాలు విఫలమైనాయి. ఆ జరిగినటువంటి ప్రమాదం ఒక మూడు గంటల ముందు జరిగి ఉంటే రెండు వేల శవాలు కనపడి ఉండేవి. రెండు వేల శవాలు. లేదు, ఒక గంట లేటుగా జరిగి ఉన్నా కూడా, ఎనిమిది ముఖాలకు జరిగి ఉన్నా కూడా ఐదు వందల శవాలు కనిపించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఏంటో ఏం జరుగుతూ ఉందో. నిన్నగా నిన్న ఒక ఆయన వచ్చిపోయాడు, ఆయన పేరు చెప్పదలుచుకోలేదు. ఏనుగులను వచ్చి చూసిపోయాడు. ఎక్కడో అడవిలో. ప్రభుత్వ ధనం విపరీతంగా ఖర్చు పెడుతున్నారు మంత్రులు, జాగ్రత్త. కూటికి లేక చేస్తున్నారు పేదవాళ్ళు. స్పెషల్ ఫ్లైట్లు ఏడొచ్చిందా ఈ డబ్బు మీకు? ఒక గంట పనికి స్పెషల్ ఫ్లైట్లో రావాలనా? ఏం రైల్లో రాలేదా? విమానాలు లేవా మీకు? హెలికాప్టర్లు ఏందో మీ హెలికాప్టర్లు, తగ్గండోయ్, అడిగేవాళ్ళు లేడని. ఇది భారతదేశం, పేదవాళ్ళు ఆక్రోశంతో ఉన్నారు ఈరోజు. కనీసం నేను సంతోషపడి ఉండే వాళ్ళని, మీలో కొంతమంది అయినా కళత్తూరు పోయి చూసి వచ్చి ఉండాల్సింది. నేను ఇల్లు ఇల్లు ప్రతి వ్యక్తిని పలకరించి వచ్చాను. పొట్ట పట్టుకుంటే పొట్టలో ఏమీ లేదు. ఏమవుతా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం? కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి. ఏమవుతా ఉంది? క్రైస్తవులు వచ్చి ఇస్తున్నారు అక్కడ లక్షల రూపాయలు. ఏమైంది? ముఖేష్ అంబానీ వంద కోట్లు ఇచ్చిపోయాడు నిన్న. ఏం చేస్తున్నారు ఈ డబ్బు? ఊరికే కల్తీ నెయ్యి అని ప్రతిపక్షాలని తప్పు పట్టడమే తప్ప ఏం చేస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం? ఎందుకు ఈ ప్రభుత్వం ఉంటే ఊడిపోతే ఏమి? ఏందయా మీరు చేసేది? కనీసం ఒక్క మంత్రి అన్నా రాలేదే.
ఎవడే చెప్పుకోవాలి వీళ్ళు? తప్పేంది? మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తప్పు, ప్రభుత్వ వైఫల్యం. కోట్ల రూపాయలు పోలవరంలో పోస్తున్నారు. ఏమి ఎందుకు మైనర్ ఇరిగేషన్ పైన డబ్బు ఖర్చు పెట్టడం లేదు? ప్రతి మండలంలో పది ట్యాంకులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో లేనటువంటి చెరువులు అక్కడ ఉన్నాయి, చిన్న పెద్దయి. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, ఎవరిది? రెండు వేల మంది చచ్చుంటే ఇది పెద్దదై ఉండవు. ఏం చేస్తున్నారయ్యా? పాపం కలెక్టర్ గారు వచ్చారు ఫోటో ఫినిష్కి, ఆ గిన్నెలు చూపించాడు ఒక టీవీలో, పోయాడు. ఏం చేశాడు ఆయన? బయట రాష్ట్రాలు తమిళనాడు నుంచి వచ్చి బిందెలు ఇస్తున్నారు, ప్లాస్టిక్ బిందెలు పేదవాళ్ళకి. ఏమి మీలో మానవత్వం లేదా? ఎప్పుడు ఆ కల్తీ నెయ్యి సుల్తీ నెయ్యేనా? మానవత్వాన్ని చూపించండి అయ్యా ఓ తిరుమల తిరుపతి దేవస్థానం అధిపతులారా. ఢిల్లీలో అన్నం పెడతారంట. ఎవరికి కావాలో ఢిల్లీలో నీ అన్నం? కావాల్సింది ఇక్కడ. ఏమి జరుగుతున్నాయి? గంటకి ప్రతి గంట గంటకి మేము చేస్తున్నాం, మేము చేస్తున్నాం. ఏం చేస్తున్నారా మీ బంద? మేము వందల పరిశ్రమలు తెచ్చాం, డబ్బా కొట్టుకోలేదు, లక్ష మందికి ఉద్యోగాలు ఇచ్చాం, వేల కోట్ల రూపాయలు ఎగుమతులు జరుగుతున్నాయి. వాడికి ఎవడికి సుందర పిచ్చయ్యకి ఇచ్చినట్టుగా డబ్బు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రజల ఆస్తుల్ని మేము ఇవ్వలేదు. ఐదు ఎకరాలు ఇచ్చాం, అంతకంటే ఏమీ లేదు. ఎందుకు చంద్రబాబు నాయుడు ఊరికే డబ్బా కొట్టుకుంటున్నాడు? తెచ్చింది సున్నా ఇప్పటి వరకు, అన్ని పేపర్లో తప్పించి ఏముంది?
మూడు వందల మందిని తీసుకొచ్చాం. ఆయన ఎంత బాగా చేస్తున్నాడు, అందరూ ఉద్యోగాలు ఇచ్చేశారు, సైలెంట్గా ఉంది. ఓబీసీల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది, మైనారిటీల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, ఎలక్షన్ కమిషను భ్రష్టు పట్టిపోతా ఉంది. ఒకప్పుడు శేషన్కి ఈ రోజుకి వెయ్యి రెట్లు తేడా ఉంది ఎలక్షన్ కమిషన్. రాహుల్ గాంధీ మాట్లాడేదల్లా కరెక్టు. నేను ఆయనకి ఎప్పుడో చెప్పాను, తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికప్పుడు నేను కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో చెప్తే రెండు సార్లు ఏందోలే చింతామోహన్ చెప్తుంటాడు అన్నాడు. ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు వాస్తవం, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతూ ఉంది ఇజ్రాయెల్ టెక్నాలజీతో, వాస్తవం ఇది. మరి వాస్తవాలు తెలియకుండా ఊరికే మోడీ గురించి మాట్లాడితే మూడు నిమిషాల్లో పడిపోతాడు ఆయన. మేము మాట్లాడటంలే. మరి ఒక్కటి మాత్రం తెలియదలుచుకున్నా, ఆడున్నటువంటి వచ్చేటువంటి వాళ్ళకి కాల్చాల్సిన పని లేదు పవన్ కళ్యాణ్, నీకు దయచేసి తెలియజేస్తున్నా.
మీకు ఆ స్మగ్లింగ్ని, ఆ ఎర్రచందనాన్ని ఎట్ట కంట్రోల్ చేయాలో నీకు తెలియకపోతే నా దగ్గర రా, నేను చెప్తా, ఐదు నిమిషాల్లో చెప్తా. సూక్ష్మంలో మోక్షాన్ని సాధించవచ్చు. అంతేగాని వచ్చిన వాళ్ళని చంపడం కాదు. నీకు తెలియదు, నీ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి, ఏ ప్రభుత్వానికి తెలియదు ఎలా స్మగ్లింగ్ని కంట్రోల్ చేయాలో. ఇది యాభై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది, నిన్న మొన్నటిది కాదు. మేము విద్యార్థి దశలో నుంచి చూస్తున్నాం. దీనికి ఇది కాదు, దాన్ని చంపడం కాదు, దాన్ని ఎలా చేయాలో ప్రభుత్వాలు ఎలా నిర్ణయం, వాళ్ళు తీసుకునే నిర్ణయంతో ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. చూస్తున్నాడే కానీ అక్కడ టెంట్ వేయించుకుంటున్నాడు విశాఖపట్నానికి, అది తప్ప ఈయన అసలు కనీసం, నేను చెప్పాను కదా, కాలమే కాపాడింది ఆ పేదవాళ్ళని, నిరుపేదలు. రెండు వేల మంది చచ్చిపోయి ఉండేవాళ్ళు. ఈ అన్నం కాదు, అసలు ఏమీ లేదు అక్కడ, అయిపోయింది.
Okay sir.
అయ్యా, పాలిటిక్స్ కూడా ఆపాల్సిన అవసరం ఉంది. పేపర్లు కూడా డ్రమ్ములు కొడుతున్నాయి, దెబ్బతింటాయి, ఇమేజ్ పోతా ఉంది పేపర్లు కూడా.
ఇది సార్, బీహార్ ఎన్నికల్లో బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ మరోసారి గెలుస్తుందని చెప్పేసి
అయ్యా అయ్యా నిజాయితీగా ఎన్నికలు జరిగితే లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ గెలుస్తుంది. నిజాయితీగా జరిగితే. నిజాయితీగా జరగటం లేదు ఎన్నికలు. వాస్తవం ఇది, వాస్తవం ఇది.
అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నేతలపై ప్రచారం చేశారు లోకేష్ అన్నట్టు. ఏంటి ఎన్డీఏని దేశవ్యాప్తంగా బలపరచాలని చంద్రబాబు నాయుడు కూడా.
చంద్రబాబు నాయుడు తొందరబాబు నాయుడు అయ్యా, అంతకంటే నేనేం చెప్పలేదు. ఆయన గురించి ఎక్కువ చెప్తే బాధపడతాడు. నాకు ఆయన బాగా తెలుసు యాభై సంవత్సరాలుగా. చంద్రబాబు నాయుడు ఆయన అంతే. ఏంది వాడు పోయి ఆడు చేసేది, ఒక ఓటు రాదు.
అంటే sir, Kalathur issue man made మిస్టేకా లేదంటే ఐడెంటిఫై చేయలేకపోయినారా ముందు?
ప్రభుత్వ వైఫల్యం, సంపూర్ణంగా ప్రభుత్వ వైఫల్యం. పక్కనే చెరువులు ఉన్నాయి, ఇంకొక చెరువు కూడా రెడీగా ఉంది తెగిపోయేదాన్ని. పంతొమ్మిదో తేదీ తుఫాన్ రాబోతుంది, మళ్ళీ ఇంకొకసారి దెబ్బ కొట్టినా కూడా కొట్టచ్చు. పూర్తి ప్రభుత్వ వైఫల్యం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మైనర్ ఇరిగేషన్కు బడ్జెట్ అలాట్ చేసేవాడు. ఇప్పుడు మైనర్ ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎవరో మనకు తెలియదు ఇప్పటిదాకా, వాళ్ళ ఆఫీసే ఎక్కడుందో కూడా తెలియదు. ఆ మైనర్ ట్యాంకులు మన ప్రాంతంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే విపరీతంగా ఉన్నాయి. ప్రతి మండలంలో ఐదు నుంచి పది ట్యాంకులు ఉన్నాయి. భారతదేశంలో ఎక్కడా లేవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు. వీటికి మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయాలి. అది చేయకుండా వాళ్ళు గాలికి వదిలిపెట్టేశారు. అవి చెరువులు తెగితే ఏముంది, వాళ్ళు ట్యాంక్ బండ్లు ఎట్టున్నాయని చూసుకోవాలి. ఇంజనీర్లు పోయి చూస్తారు, జూనియర్ ఇంజనీర్లు పోయి చూ అసలు పోయినట్టే లేదు గత పది సంవత్సరాల్లో.
మీరు వైఫల్యం మీరు వైఫల్యం అంటున్నారు. మోంతా తుఫానుకు ముందు నుంచే జాగ్రత్త పడ్డాము, సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగాము, ప్రభుత్వము ఎంతో అప్రమత్తంగా వ్యవహరించిందని చెప్పేసి సీఎం కూడా చెప్పాడు.
అయ్యా సీఎం ఊరికే డ్రమ్ కొడుతున్నాడు. ఇక్కడ ఇక్కడ ఏం ఎందుకు వాళ్ళు రెండు వేల మంది చచ్చిపోయారు? ఆయన ఊరికే పత్రికలతో తప్ప మీడియాతో మేనేజ్మెంట్ తప్ప గ్రౌండ్లో లేదు. ఇదే కాదు, అసలు పది ఇరవై సంవత్సరాల్లో ఈ పేదవాళ్ళకి ఏమీ జరిగింది నిల్లే. ఊరికే బటన్ ఒక ఆయన నొక్కిపోయాడు, ఇంకొక ఆయన ఏంటంటే నేను ఇచ్చేసాను సూపర్ సిక్స్ అని ఊరికే చెప్పుకోవడం, ఫ్లెక్సీలు పెట్టుకోవడం తప్ప గ్రౌండ్లో నేను చూశాను, నా కళ్ళారా చూశాను. నేను కట్టించిన బిల్డింగులు లేకపోతే కూడా టైం పక్కన పెడదాం, రెండు వేల మంది చచ్చిపోయి ఉండాల్సి. నేను కట్టించాను చెప్పు తప్పది. ఆ చిన్న మిద్దెలతో ఎక్కారు, పది అడుగుల్లో నీళ్లు వచ్చాయి, ఆ బతికిపోయారు. ఆ బిల్డింగ్లు కాంగ్రెస్ పార్టీ కట్టకుండా ఉంటే ఈ రెండు వేల మంది చచ్చిపోయి ఉండేవాళ్ళు. గుడిసెల్లో ఆకులాగా ఏమీ జరగలేదు గత పది సంవత్సరాల్లో.
రాజు రాజు సార్ రాజు సార్, ఒక్కటి కూడా రికార్డు కావాలా?
మా జగనన్న కాలనీలన్నారు, నిల్లు హౌసింగ్ అసలు ఏమి ఎక్కడ ఏ ఎస్సీ కాలనీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగలేదు.
ఆడియో రావట్లేదు, నాయిస్ ఉంది, ఏం అడగట్లేదు.
ఆయన వన్ సెంట్ ఇచ్చాను, హాఫ్ సెంట్ ఇవన్నీ వేస్ట్ అయిపోయినాయి.
చెప్పమ్మా.
బాగా పూర్తిగా విఫలమైపోయింది ఆంధ్రప్రదేశ్.
అవును అవును. హలో.
మాట్లాడేవాడు లేడు, చెప్పేవాడు లేడు, అన్ని బలహీనంగా ఉన్నాయి.
హలో.
చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పక్కన తమిళనాడు బ్రహ్మాండంగా ఉంది. నేను చూస్తున్నాను ప్రతి వారానికి ఒకటి రెండు సార్లు తెలియకుండానే సైలెంట్గా పోతే ఎంతో బాగుంది. ఇక్కడికంటే పదింతలు బాగుంది. స్టాలిన్ చాలా.